దానిలో మేడిగడ్డ బ్యారేజు వంద కాంపోనెంట్లలో అదొక చిన్న కాంపోనెంట్ దాంట్లో కొంచెం ఇసుక జారి రెండు పిల్లర్లు కుంగినాయి అదేందో ప్రళయం బద్దలైనట్టు దేశమే కొట్టుకపోయినట్టు నేను రెండు మూడు రోజుల తర్వాత టీవీలో కూర్చుంటున్నా ప్రతి ఇంటికి చేరుకొని చెప్తా కాళేశ్వరం సంగతి ఏందో ఎందుకు కఠినము కాళేశ్వరం పుణ్యమే కదా ఎంత బ్రహ్మాండంగా ఈ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి ఏ విధంగా మిడ్ మానేరు ఎల్ఎండి నిండి ఉంటుండే ఏ విధంగా చెరువులు చెక్ డ్యాములు మత్తళ్ళు దుంపుతుండే చాలా దుఃఖం కలుగుతా ఉంది మనసుకు నా కండ్ల ముందే ఇంత తొందరలోనే ఈ కరెంటు మాయం కావడం రైతులు కళ్ళలను నీళ్లు పెట్టుకోవడం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే అనేక చోట్ల రైతులు పొలాలు కాలబెడతా ఉన్నారు గొర్రెలను మేపుతా ఉన్నారు గొడ్లను మేపుతా ఉన్నారు వాళ్ళట్లా నాశనం అవుతుంటే కూడా నేను పేగులు మెడలేసుకుంటా పండవేటి తొక్త డైలాగులే తప్ప రైతు సోదరులారా భయపడకండి ఒకనాడు ఇదే ఎస్ఆర్ఎస్పికి నీళ్ళు తక్కువ పడితే సింగూరు డ్యామ్ లో ఉంటే అక్కడి నుంచి తెచ్చి వరంగల్ దాకా ఇచ్చి కూడా పంటలు కాపాడినా సిఆర్ గారు నా పక్కనే ఉన్నారు ప్రభుత్వం అంటే అట్లా ఉండాలి దమ్ముండాలి ధైర్యం ఉండాలి రైతాంగాన్ని కాపాడాలనే ప్రేమ ఉండాలి ఆ ప్రేమ ఉంటే ఆ సోయ ఉంటే ఇవాళ పరిస్థితి రాకపోవు ఎంతసేపు కేసీఆర్ని మన బదనాం చేయొచ్చా మేడిగడ్డ ఈ గడ్డ చెప్పి దాని మన మన పనులల్లో ఒక పన్ను వదలవుతుంది ముప్పై రెండు పనులు రాలగొట్టుకుంటామా మొత్తమే ఊడగొడతామా ఏ పన్ను అయితే ఊగుతుందో ఆ పన్ను బాగు చేసుకుంటాం కానీ మొత్తం పనులు అయితే రాలగొట్టుకోము కదా ఒక రెండు పిల్లర్లు మొత్తం మూడు వందల పిల్లలు ఉంటాయి కాళేశ్వరంలో అలా కలిసే నదుల మీద ఉపనదుల మీద మెయిన్ గోదావరి మీద మూడు వందల పైచిల్ పిల్లర్లు ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లర్లు కుంగిపోయినాయి అని అది భారతదేశమే మునిగిపోతున్నంత బొబ్బ చేసి కేసీఆర్ మీద బదనాం పెట్టాలనే పద్దతిలో చిల్లర రాజకీయం చేస్తా ఉన్నారు తప్ప మరి రైతుల మంచిగా మార్చి పది పన్నెండుకే ఇట్లా ఉంటే రేపు ఏప్రిల్ మే నెలలో ఏం కావాలి మన గతి ఏం కాబోతా ఉన్నది ఏం జరగబోతా ఉంది అందుకే ఇవాళ మళ్ళీ మీరు తప్పిపోయి దయచేసి నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా వినోద్ గారు కోరినట్టు గ్రామాలలో చర్చ